Welcome to NSTV. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం వ్యూహం సినిమాలో మా నాయకులకి సంబంధించి ఏమైనా గానీ చిత్రీకరిస్తే ఖచ్చితంగా అడ్డుకుంటామని మండల వాణిజ్య విభాగం అధ్యక్షుడు భాష్యం వంశీ హెచ్చరించారు. ఈ సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఏమీ పని లేకుండా ఎప్పుడు చూసినా టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారో అని బాదుకోవడం తప్ప ఇంకా వేరే పని లేదని అన్నారు.
ఈరోజు చూస్తే మన రాష్ట్ర పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న దానికి ఏ విధంగా సర్వనాశనం అయిందో చూస్తున్నాము. ఇదే విధంగా సినీ ఇండస్ట్రీని కూడా భ్రష్టు పట్టిస్తున్నాడు ఒక దరిద్రుడు, రామ్ గోపాల్ వర్మ అనే డైరెక్టర్ దరిద్రుడు. 24 గంటలు వీటికి వేరే ధ్యాస ఉండదు. తెలుగుదేశం ఏం చేస్తా ఉంది, తెలుగుదేశం వాళ్ళు ఎట్లా, అరే బాబు మీ ముఖ్యమంత్రి ఎట్లా అది చూడరా ఫస్ట్, అది చూడు. నువ్వు తీసావు వ్యూహం సినిమా, మా రాజకీయ నాయకుల జీవితానికి వచ్చే నువ్వు ఎవడు అసలు, నువ్వెవడువే అడగ ఏదో, నువ్వెవడు అసలు? మా పర్మిషన్ లేకుండా మా రాజకీయ నాయకుల జీవితంలో మా వాళ్ళ పర్మిషన్ లేకుండా నువ్వు ఎలా తీస్తావు మూవీ? దీనికి సెన్సార్ బోర్డు కూడా ఎట్లా నీ పర్మిషన్ ఇస్తారు? వాళ్ళని చెడ్డగా చిత్రీకరించి మా నాయకుల్ని కానీ దాంట్లో కించపరిచే విధంగా సినిమా వస్తే ఖచ్చితంగా చెప్తున్నాం, ఆ సినిమాని ఖచ్చితంగా అడ్డుకుంటాము. అదేవిధంగా యా సినిమా థియేటర్ రిలీజ్ అయినా కూడా ఊరికి వదిలిపెట్టాం, థియేటర్ కూడా ధ్వంసం చేస్తాం. గుర్తు పెట్టుకోవాలా, థియేటర్లో ఓనర్ కూడా గుర్తు పెట్టుకోండి. అట్లాంటి సినిమాలు అట్లాంటి పరువు కేంద్రం తీసుకుంటే కూడా మీకు ధ్వంసం అయితే రేపు మా కార్యకర్తలు చేసేదానికి మా తెలుగుదేశం నిందించదు. ఎందుకంటే వాడు సినిమాని సినిమాగా తీసింటే మేమందరం ఆదరించుంటాం. వాడు సినిమా సినిమాగా తీలే, వాడు ఒక ఎదవ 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 రాజకీయాలని సినిమాల్లో పెట్టాడు, మా నిజ జీవితాలు ఎత్తుకుపోయి సినిమాల్లో పెట్టాడు, వాడు కల్పిత పాత్రలు ఎత్తుకుపోయి సినిమాలు పెట్టాడు, వాడికి అనుకూలంగా సినిమాలు తీసినాడు. సినిమాలు సినిమాలు తీరా గొర్రెదవా, సినిమా సినిమా తీది మేము ఆదరిస్తాం. సినిమా అంటే మాకెంతో గౌరవం, అది అర్థం చేసుకో. సరే నీకెవరు డైరెక్ట్ ఇచ్చింది? చెత్తదవా చెత్తదవా. మనం మీ ఆఫీస్కి వచ్చి మేము ధ్వంసం చేసినాం అనేసి పాట పాడుతున్నావు, కొడతాం రా, మీ ఆఫీస్కి వచ్చి ధ్వంసం చేస్తాం. నువ్వు మా నిజ జీవితాల్లో సినిమా మా పర్మిషన్ నువ్వు ఎట్లా తీస్తావు? చేసినప్పుడు అన్ని మేము అడ్డుకుంటాం, అది గుర్తుపెట్టుకో. వ్యూహం సినిమా నిర్మాత దాసరి కిరణ్, నీకు సిగ్గుండాలి. అట్లా సినిమా ఎంచుకునేటప్పుడు ఎట్లా డైరెక్టర్తో ఎంచుకోవాలా, ఏ విధమైన స్టోరీ ఎంచుకోవాలి, నీకు సిగ్గుండాలయ్యా. ఈరోజు అడ్డుకుంటారంటే ఏం చేస్తాం? అట్లాంటి డైరెక్టర్ని ఎంచుకొని నీ తప్పు చేసావు నువ్వు. రాజకీయాలకు అతీతంగా సినిమా తీయండి, మేము ఆదరిస్తాం. జీవితాలతో ఎత్తి సినిమాలో పెట్టి రోడ్డు పైన పెట్టి ఎవడు ఒప్పుకుంటాడు? ఎవరు ఒప్పుకోడు, ఊరుకునే సమస్య లేదు. వ్యూహం సినిమా ఖచ్చితంగా ఇట్లాంటివి ఏమన్నా ఆ సినిమాలో కానీ మా నాయకులకు సంబంధించి ఆ మూవీలో కానీ ఉంటే ఖచ్చితంగా అడ్డుకుంటామనేసి ఈ సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. Thank you.